నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి సూపర్ లగ్జరీ మోడర్న్గా ఉన్నటువంటి త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మనకి గ్రూప్ హౌస్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ చాలా మోడర్న్గా మోడర్న్గా కట్టినటువంటి డీలక్స్ త్రీ బీకే అపార్ట్మెంట్ మేము ముందుకు తీసుకొచ్చాం. దీన్ని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చాలా లగ్జరీగా ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. దీని పూర్తి వివరాలు చెప్తాను, చివరిదాకా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా ఒకసారి చూపించండి. తర్వాత ఇలా రండి. ఇది గడపే కదా.
ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్ సెంటర్ అండి. ఇక్కడ మనకి గ్రూప్ హౌస్ అండి. ఒక గ్రూప్ హౌస్లో కట్టినటువంటి ఈ త్రీ బీకే అపార్ట్మెంట్స్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఒకటి, ఫిఫ్త్ ఫ్లోర్లో ఒకటి అవైలబుల్గా ఉందండి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్ తోటి అలాగే నార్త్ ఫేస్ తోటి అవైలబుల్గా ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంట్ డీలక్స్ అండి. ఇది మనకి గ్రూప్ హౌస్ అండి. ఇది గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే పదిహేను వందల పదహారు వందల ఎస్ఎఫ్టీతో ఉంటుందండి. ఇక్కడ పదహారు వందల ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ త్రీ బీకే మనకి అన్డివైడెడ్ షేరు యాభై రెండు గజాలతోటి షేర్ అండి. ఇక్కడ మనకి ప్లింత్ ఏరియా వచ్చి పన్నెండు వందలు వస్తుందండి. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేశారు, డోర్సు. అలాగే లోపల విశాలంగా ఖాళీగా కంఫర్టబుల్ సైజులతో ఇచ్చినటువంటి ఈ త్రీ బీకే మనకి అపార్ట్మెంట్ మనకి సేల్కు ఉందండి. మనకి పూర్తి వెంటిలేషన్ తోటి మనకి చుట్టూ గాలి వెలుతురు ఉన్నటువంటి పూర్తి వెంటిలేషన్ తోటి ఇచ్చినటువంటి ఈ యొక్క త్రీ బీకే మనకి సిటీ మధ్యలో అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉందండి. ఈ సింగ్ నగర్ పైపుల రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకేకి మనకి అన్ని రకాల సౌకర్యాలతో ఉందండి. ఇంకా చూడండి, ఇక్కడ హాల్లో మనకి మంచి డిజైన్ తోటి ఇక్కడ మనకి ఇది మంచి మంచి డిజైన్ తోటి ఇది కబోర్డ్ ఏర్పాటు చేశారండి. అలాగే ఇక్కడ బాల్కనీ కూడా మంచి గ్లాస్ ఇచ్చి గ్లాస్ తోటి ఉన్నటువంటి పెయింట్ తోటి ఇచ్చారండి. మంచి వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ మనకి లిఫ్ట్ ఉండి, అలాగే కార్ పార్కింగ్ ఉండి, జనరేటర్ సౌకర్యం ఉండి, అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంటు మనకి సెంటర్కి అతి దగ్గరగా ఉంటుందండి. పైపులోటి సెంటర్కి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుందండి. ఇది మనకి అన్ని సౌకర్యాలు కలిగినటువంటి పూర్తి వెంటిలేషన్ తోటి ఇదిగోండి రెండు వైపులా బాల్కనీ తోటి ఉన్నటువంటి ఆ యూస్ చూడండి, చాలా నీట్గా మన సిటీ మొత్తం వండర్ఫుల్గా కనిపిస్తుంది. మంచి బాల్కనీ, అలాగే మంచి యూస్ తోటి ఉన్నటువంటి బాల్కనీ, మరియు మన వెంటిలేషన్ కూడా మంచి బాగా ఉందండి. ఈ యొక్క ముప్పై మూడు అడుగుల రోడ్డు సౌకర్యంతో ఉన్నటువంటి గాలి వెలుతురు అన్ని వెంటిలేషన్తో బాగున్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంటు అన్ని సౌకర్యాలతోటి లిఫ్ట్ ఉండి, అలాగే కార్ పార్కింగ్ ఉండి, జనరేటర్ సౌకర్యం ఉండి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇక్కడ మనకి అన్ని రకాల సౌకర్యాలతోటి ఉన్నటువంటి ఈ యొక్క ఇది త్రీ బీకే అరవై నాలుగు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇలాగే మరిన్ని అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌసెస్ కోసం మా ఛానల్ని సంప్రదించండి. Thank you అండి. Thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి.